కుప్పం నియోజకవర్గ మహిళలందరూ పారిశ్రామికవేత్తలుగా ఎదిగి మహిళలందరూ చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ అంబాసిడర్ గా ముందుకు రావాలని mlc kancharla srikanth అన్నారు. aleap సంస్థ వారిచే గత 5 రోజులుగా నిర్వహించిన శిక్షణ శిబిరం ముగింపు రోజు ముఖ్య అతిథులుగా పాల్గొన్న MLC Kancharla Srikanth, KADA project director Vikas Marammat, APSRTC vice chairman PS Muniratnam ఈ సందర్భంగా వక్తలంతా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ఇంటికి ఒక మహిళా పారిశ్రామికవేత్తను ముందుకు తీసుకురావాలన్న గొప్ప సంకల్పంతో ఉన్నారని అన్నారు. aleap సంస్థ ద్వారా కుప్పం నియోజకవర్గంలోని మహిళలందరికీ నైపుణ్య శిక్షణను ఇస్తున్నామని చెప్పారు. అనంతరం శిక్షణ తీసుకున్న మహిళలకు ట్రైనింగ్ సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ సురేష్ బాబు, ప్రేమ్ కుమార్, విశ్వనాథ నాయుడు, కూటమి నాయకులు నరేష్, శివశంకర్ పాల్గొన్నారు.
సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు గౌరవనీయులు ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం గారికి, అట్లాగే కడాపీడి వికాస్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న డాక్టర్ సురేష్ గారికి, రాజ్ కుమార్ గారికి, నరేష్ గారికి, శివ గారికి, ప్రేమ్ కుమార్ గారికి, విశ్వనాథ్ నాయుడు గారికి, ఇతర వేదిక మీద ఉన్న లీడర్స్కి, వేదిక ముందున్న కాబోయేటటువంటి మహిళా పారిశ్రామికవేత్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ ఒక్క రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. మనం ప్రతి ఊరు పేరు చెప్తే చాలా చోట్ల ఫలానా ఊరు అనగానే ఒక గుర్తు వస్తుంది, తాపేశ్వరం కాజా అంటారు. ఇప్పుడు దాన్ని పేటెంట్ బ్రాండింగ్ కూడా చేసేస్తున్నారు, ట్రేడ్ మార్క్ కూడా తీసుకొని తాపేశ్వరం కాజా, కాకినాడ కాజా అంటారు. ఇట్లా ఇంకోటి ఆత్రేయపురం పూతరేకులు అంటారు. ఇట్లా రకరకాలుగా ఫుడ్ రిలేటెడ్గా ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండింగ్, అంటే ఆ బ్రాండ్ మీదే కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ అనేది జరుగుతుంది. దాని వెనకాల నడుపుతుందంతా కూడా మహిళలే. మీరు తాపేశ్వరం వెళ్ళండి, ఆత్రేయపురం వెళ్ళండి, మీకు వెళ్తే మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి, ఇళ్ల దగ్గరే కూర్చొని మహిళలు వాళ్ళు తయారు చేస్తారు. వాటిని ఆ బ్రాండ్ చేసి మనకి బయట మార్కెట్ చేసేటటువంటి పరిస్థితి. అట్లాగే మీరు విజయవాడ కనుక వెళ్తుంటే మన తడా దాటిన తర్వాత హైవేలో అమరావతి ఫుడ్స్ అని ఉంటుంది, పెద్దది ఒకటి, మీ లెఫ్ట్ సైడ్ రెస్టారెంట్ ఫుడ్స్ అని ఉంటుంది. అక్కడ చెక్కలు ఇవన్నీ ఫేమస్. ఆ హైవేలో వెళ్ళేవాళ్ళు, చెన్నై నుంచి విజయవాడ వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఆగి కొనుక్కొని వెళ్తారు. అవి మొత్తం నేను ఒకరోజు క్యాజువల్గా మాట్లాడుతూ, బాగా చేస్తున్నారు, ఎక్కడండి మాస్టర్స్ అంతా ఎక్కడండి అని చెప్పేసాడు. మాస్టర్స్ ఏం లేదు సార్, ఈ చుట్టుపక్కల విలేజ్లో ఉన్న మహిళలకి మేము బేసిక్ ట్రైనింగ్ ఇచ్చి మేము క్వాంటిటీస్ ఈ కాంబినేషన్లో ఇంత క్వాంటిటీస్తో చేసి ఇచ్చేస్తే యూనిట్కి పర్ పీస్ బేస్ మీద మేము పే చేస్తాము. కాబట్టి వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ ఇచ్చాం, బేసిక్ ట్రైనింగ్ 10-15 రోజులు, తర్వాత కావాల్సిన సరుకులు మొత్తం తీసిస్తాము. వాళ్ళు ఎన్ని చేస్తే అంత అమౌంట్ వాళ్ళు చేసుకునేటట్టు వాళ్ళ చేత చేపిస్తున్నారు. బ్రాండ్ అమరావతి ఫుడ్స్ అనే బ్రాండ్ తోటి అక్కడ మహిళలకి ఎగ్జాంపుల్ చెప్తారు. 100 రూపాయలు ఇస్తే వీళ్ళు దాన్ని 200లకు అమ్మేటటువంటి పరిస్థితి, 180, 200 దాకా అమ్మేటటువంటి పరిస్థితి. సో అట్లా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేసిన సైబరాబాద్, అంతకుముందు ట్విన్ సిటీస్ అనేవాళ్ళు, హైదరాబాద్, సికింద్రాబాద్. ఇప్పుడు అవన్నీ రెండు మర్చిపోయారు. పేరు హైదరాబాద్ అంటున్నారు కానీ మొత్తం సైబరాబాద్. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హైటెక్ సిటీ బిల్డింగ్ కట్టి డెవలప్ చేసుకుంటూ వచ్చాడో ఈరోజు న్యూ సిటీ మొత్తం అదే. ఎవరు ఈరోజు నేనైతే పాత హైదరాబాద్ పోయి 7-8 సంవత్సరాలు అవుతుంది. పాత హైదరాబాద్ అంటే అమీర్పేట, కోటి ఇవన్నీ ఉన్నాయి, సికింద్రాబాద్ కానీ 7-8 సంవత్సరాలు అవుతుంది. ఓఆర్లో అవుటర్ రింగ్ రోడ్లో ఎక్కుతాము, ఇటు హైటెక్ సిటీ గచ్చిబౌలి మ్యాక్సిమం పనులన్నీ అందరికీ ఇక్కడే ఉంటాయి, డెవలప్మెంట్ అంతా ఇక్కడే జరుగుతుంది. చూసుకుంటా మళ్ళీ అవుటర్ రింగ్ రోడ్ ఎక్కి వచ్చేస్తాం. సో అంటే ఒక వ్యక్తి విజన్ అనేది, సంకల్పం అనేది బలంగా ఉండి ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తే ఏ విధంగా ఉంటుందో ఒక కొత్త సిటీనే సృష్టించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కుప్పాన్ని కూడా ఈరోజు 2024 ముందు వరకు డెవలప్మెంట్ చేసింది ఒక ఎత్తు, 2024 తర్వాత ఇంకో నెక్స్ట్ లెవెల్లో ఆయన ఈ కుప్పాన్ని చూడదలుచుకున్నారు. అప్పుడు అంతకుముందు శాటిలైట్ టౌన్ ఫర్ బెంగళూరు అని చెప్పేసి 100% రాబోయే 5 సంవత్సరాలు అది జరిగి తీరుతుంది, 100%. దానికి మీ అందరి భాగస్వామ్యం కావాలి, మీ అందరి సహకారం కావాలి. ఒక పాజిటివ్ మెసేజ్ అనేది పబ్లిక్లో తీసుకెళ్ళి 10 మందిని మోటివేట్ చేసి మీలో ఉన్న శక్తి, ఇందాక డాక్టర్ సురేష్ గారు చెప్పారు, భువనేశ్వరమ్మ 2 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ స్థాయిలో ఉన్నప్పుడు హెరిటేజ్ని సార్ చెప్పారు. ఆవిడకి అప్పటి వరకు బిజినెస్ తెలియదు, లేకపోతే ఇంకోటి తెలియదు, ఏం తెలియదు. ఒక బాధ్యత అప్పచెప్పారు, ఖచ్చితంగా దీన్ని సక్సెస్ చేయాలని పట్టుబట్టి, అంటే ఒక మహిళ తలుచుకుంటే ఏ స్థాయికి ఒక కుటుంబం కానీ ఒక వ్యాపారం కానీ ఏ స్థాయికి తీసుకెళ్ళచ్చు అనే దానికి మన కళ్ళ ముందున్న ఉదాహరణ ఆవిడ. ఈరోజు వేల కోట్ల రూపాయల వర్త్ టర్న్ ఓవర్ వర్త్ ఉన్న కంపెనీని హెరిటేజ్ తీసుకెళ్ళడంలో 90% భువనేశ్వరమ్మ బాధ్యత, 10% సార్ సపోర్ట్ ఉంది. సో కాబట్టి మీరందరూ ఆ స్థాయికి, మన భువనేశ్వరమ్మ స్థాయికి వెళ్ళటం అనేది 100% అవకాశాలు ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా మీకు అవకాశాలు ఇస్తున్నారు. కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి మీకు ఏ విధంగా ముందుకెళ్ళటానికి ఏ ఏ కార్యక్రమాలు చేయాలన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి దానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మరి ముఖ్యంగా కడాపీడి గారు కూడా గత 2 నెలలుగా నియోజకవర్గంలో సరిగ్గా లేను, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇన్ఛార్జ్ చేశారు, గుంటూరు కృష్ణ అక్కడ ఉండిపోయాను, అసెంబ్లీ ఆల్మోస్ట్ 2 months కొంచెం గ్యాప్ వచ్చింది. బట్ ఈ లోపల చాలా మంచి కార్యక్రమాలన్నీ కూడా చాలా ఫాస్ట్గా జరిగినాయి. కోఆర్డినేట్ చేసిన పీడీ గారికి, పిఎస్ఎం గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకులకి, దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా 2 ఇయర్స్లో మీరు ఒక్కొక్కరిని 10 మంది ఎంటర్ప్రెనర్స్ తయారు చేసే విధంగా టార్గెట్ పెట్టుకొని పనిచేయాలి. ఓవరాల్గా ఈ 5 సంవత్సరాల్లో 2 నుంచి 5,000 మందికి, 2,000 నుంచి 5,000 మందికి మనం ఈ విధంగా చిన్న తరహా, మధ్య తరహా, పెద్ద తరహా పారిశ్రామికవేత్తలుగా మహిళలందరూ ముందుకు వెళ్ళే విధంగా చేయాలని కోరుకుంటూ, మీరందరూ చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ అంబాసిడర్ కింద మీరందరూ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Already Muniratnam గారు, సురేష్ గారు, నర్సయ్య గారు అందరూ డీటెయిల్గా చెప్పారు. మీరు కూడా లాస్ట్ 2-3 మంత్స్ నుండి కంటిన్యూస్గా ట్రైనింగ్ అటెండ్ చేసి ఉన్నారు. మీది ఫస్ట్ టైం ఆఫీషియల్ ట్రైనింగ్, కానీ ఇన్ఫార్మల్గా చాలాసారి ముందు కూడా చేయడం జరిగింది, అంటే మేడం ద్వారా, లేకపోతే మేము కూడా అంటే మన లోకల్ డిస్ట్రిక్ట్ లెవెల్ నుండి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రాపర్ అఫీషియల్ aleap ద్వారా ఇది ఫస్ట్ టైం ఇస్తున్నాం ట్రైనింగ్. ఇంకా 3-4 రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ చేస్తాము, ఎందుకంటే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో వచ్చింది. భూమి కూడా ఫైనల్ చేయడం జరిగింది. అక్కడ కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. ఒక నెల లోపల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాము. అక్కడ 100% కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు అక్కడ ప్లేస్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది. కానీ ఆ పాయింట్ వచ్చిన వరకు మీకు 100% క్లారిటీ ఉండాలి, కరెక్ట్ కదా? ఈ ట్రైనింగ్ పర్పస్ అంటే ఏంటి? ట్రైనింగ్ పర్పస్ అంటే మీరు బిజినెస్ ఏదో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో, ఆ బిజినెస్ ఎలా స్టార్ట్ చేస్తారు, ఆ బిజినెస్కి ఎకనామిక్స్ ఏముంటుంది, మీరు ఎంత ఏరియా తీసుకుంటారు, ఆ ఏరియాలో ఎక్కడ ఏ సిస్టమ్ పెడతారు, ఆ మార్కెటింగ్ ఎలా చేస్తారు, రా మెటీరియల్ ఎక్కడ నుండి వస్తుంది, అది మొత్తం ఈ ట్రైనింగ్ అంటే అదే కోసం ప్రిపేర్ అవుట్ చేయడానికి. మీకు రేపు మీకు సపోజ్ అక్కడ కన్స్ట్రక్షన్ చేసి మీకు ఒక ప్లేస్ ఇచ్చేసాము, సపోజ్ 1000 స్క్వేర్ ఫీట్ ఇచ్చేసాము. ఆ 1000 స్క్వేర్ ఫీట్లో మరి మీరు ఎలా ఎక్కడ మషిన్ పెడతారు, ఆ మషిన్ ద్వారా ఎంత వరకు ప్రొడక్షన్ చేస్తారు, ఆ ప్రొడక్షన్ చేసిన తర్వాత మీ మార్కెటింగ్ ఎక్కడ ఉంటుంది, అది హెల్ప్ చేస్తాం ఖచ్చితంగా, అది వైపు నుండి మార్కెటింగ్ చేస్తాం. కానీ మీకు ఆ ఐడియా ఉండాలి. ఒక బిజినెస్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే ఏంటి? ఆ బిజినెస్ ఎకనామిక్స్ తెలిస్తేనే మనకి బిజినెస్ సక్సెస్ఫుల్ అయిపోతుంది. సో ఆ ఎకనామిక్స్ అర్థం చేయడానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ మెయిన్లీ అది కాన్సెప్ట్. అది మీరు ఆల్రెడీ మోటివేటెడ్గా ఉన్నారు, మళ్ళీ మళ్ళీ మోటివేట్ చేయడానికి అక్కర్లేదు. ఇప్పుడు మీకు సొంత లోపల నుండి మోటివేషన్ వచ్చింది కదా, వచ్చిందా లేదా? సో ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇన్స్పైర్డ్గా ఉన్నారు. మన పాయింట్ అంటే ట్రైనింగ్ ద్వారా మీకు మీ మోటివేషన్కి ఒక డైరెక్షన్ ఇస్తాము. ఒక దారి ఉండాలి కదా మీ మోటివేషన్కి. మోటివేషన్ ఉంది కానీ ఎక్కడ తీసుకువెళ్ళాలి మోటివేషన్, ఎలా తీసుకువెళ్ళాలి ముందుగా? మీకు ప్రాపర్గా సపోర్ట్ వస్తే మీకు స్ట్రాంగ్ ఒక ఫీలింగ్ ఉంటుంది that okay నా బిజినెస్ సక్సెస్ఫుల్ నేను చేసుకోవచ్చు, ఎందుకంటే ఈ మాట నాకు అర్థమైంది, ఇదిలాగా మార్కెటింగ్ చేస్తాను, నా బిజినెస్ సక్సెస్ఫుల్ అయిపోతుంది. అప్పుడు మీరు ఇంకా హ్యాపీగా ఉంటారు. సో అది మళ్ళీ only one single message from my side. ఇంకా ఆల్రెడీ అందరూ చెప్పేశారు. సో వన్ మంత్ లోపల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాము. తర్వాత ప్లేస్ అలాట్మెంట్ కూడా స్టార్ట్ చేస్తాము. And maximum to maximum అంటే by December or so we should be able to inaugurate the full setup ఇక్కడ అనంతసముద్రంలో. సో అది మీకు అడ్వాన్స్ తెలియజేస్తున్నాను. So once again all the best and మళ్ళీ ట్రైనింగ్స్ చేస్తాము. ఇంకా మీ వాళ్ళకి, ఇంకా మీ నోన్ వాళ్ళు ఏమైనా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, ఖచ్చితంగా మీరు ఆనరబుల్ సీఎం సార్ ప్రతి రివ్యూ మీటింగ్లో అంటే అది చెప్తున్నారు నాకు, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్. అది ఆనరబుల్ సీఎం సార్ డైరెక్షన్స్ ప్రకారం మనం ఇది ముందుగా వెళ్తున్నాం. And recently honourable madam Bhuvaneswari madam కూడా ఇక్కడ వచ్చారు, పర్సనల్ టైం స్పెండ్ చేశారు మీ అందరితో. సో బోత్ సార్ అండ్ మేడం ఎంత ఇంట్రెస్టెడ్గా ఉన్నారు ఈ ప్రాజెక్ట్లో అంటే మీరు ఆ మాట మైండ్లో అంటే 100% అంటే ఫిక్స్ చేయాలి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి. ఎక్కడ కూడా నేను ఏ రాష్ట్రంలో కూడా నేను గ్యారెంటీ ఇస్తున్నాను, ఏ రాష్ట్రంలో కూడా ఇంత డీటెయిల్గా ఇంట్రెస్ట్ హైయెస్ట్ లెవెల్లో తీసుకోరు. కానీ ఇక్కడ honourable CM sir, honourable madam personally looking after everything, personally support చేస్తున్నారు. మేడం పర్సనలీ హైదరాబాద్ వెళ్ళారు ఇది లాంచ్ చేయడానికి. అండ్ ఇప్పుడు మనం కూడా, నేను మీ అందరికీ అంటే థర్డ్ వీక్ ఆఫ్ ఏప్రిల్ తీసుకువెళ్తాను హైదరాబాద్. ఓకే, లాస్ట్ టైం మేడం చెప్పారు. సో ఇప్పుడు బీ రెడీ అంటే 23rd 24th April పక్కన మనం అందరూ హైదరాబాద్ వెళ్దాము, అక్కడ చూస్తాము A to Z. మీకు కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్ వస్తుంది as per directions of madam and sir. So once again all the best, thank you very much. Any support ఖచ్చితంగా.
వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కటి బిజినెస్ అంటే బిజినెస్గానే చేయాలి, రాజకీయం అంటే రాజకీయంగానే చేయాలని సార్ మాకు మొన్న చెప్పినటువంటి పాఠం. కాబట్టి మీరందరూ కూడా మీరు ఇండస్ట్రీలో బాగా సక్సెస్ఫుల్ కావాలని, మీరు తీసుకునే ఇండస్ట్రీకి సంబంధించి మీరు ఏది చేయాలనేది దాంట్లో మీరు క్లియర్గా మీరు ముందుకు పోవాలని, మీరు అందరూ సక్సెస్ఫుల్ కావాలని. ఎందుకంటే మొట్టమొదటి బ్యాచ్ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి మేడం గారు కూడా లేడీ ఎంటర్ప్రెన్యూర్స్ డెవలప్ చేయాలనే ప్రాజెక్ట్ పెట్టారు. కాబట్టి 100% దాన్ని సక్సెస్ చేస్తే రాబోయే కాలంలో మిగిలిన వాళ్ళకు మంచి మార్గదర్శకులుగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, మీకు అన్ని విధాలుగా దేవుడు మీకంతా మంచి చేయాలని, మీ వ్యాపారం, మీ ఇండస్ట్రీ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ.